శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం ముప్పైవ రోజు ముప్పైవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు, దిలీప మహారాజు గారు వింటున్నారు. ఏకాదశి వ్రత మహిమ చాలా విశేషమైనది. దాని యొక్క కథ చెబుతాను, శ్రద్ధగా వినవయ్యా. ఈ రోజుతో మాస దీక్ష పరిపూర్ణమవుతోంది. పూర్వము దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేశారయ్యా. పాలసముద్రంలో మందర పర్వతాన్ని పెట్టారు. వాసుకి అనే సర్పరాజుని త్రాడుగా పెట్టారు. ఒక పక్కన దేవతలు, ఒక పక్కన రాక్షసులు మధించగా మధించగా వారికి ముందు హలాహలం వచ్చింది. బోళాశంకరుడు, పరమేశ్వరుడు, సాంబశివుడు, జగత్పతి, ఉమాపతి, పశుపతికి నమస్కారం చేశారు. ఆయన క్రీడంటి చూపుతో ఆ అమ్మవారు పార్వతీ అమ్మవారు చూచినప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని రక్షించినట్టుగా మానవాళిని భక్తులను రక్షించటానికి పరమేశ్వరుడు ఆ యొక్క హలాహలాన్ని జంబూఫలంగా కంఠంలో పెట్టుకున్నారు. అప్పటి నుంచి నీలకంఠాయ నమః, నీలగ్రీవాయ నమః అనే నామం వచ్చింది. దాని తర్వాత ఒక్కొక్క దేవతలు ఆవిర్భవిస్తూ ఉండటం, చంద్రుడు ఉచ్చైశ్రవము, అదేవిధంగా ఐరావతము, లక్ష్మీదేవి, ఈ విధంగా అందరూ వస్తూ అమృతం వచ్చింది. ఆ సన్నివేశంలో భగవంతుడే మోహిని రూపాన్ని ధరించి ఒక పక్కన దేవతలను మరొక పక్కన రాక్షసులను పెట్టారు. ఆ అమృతాన్ని ఇచ్చే సమయంలో అమ్మవారు మోహిని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు వాలు కన్నులతో రాక్షసులను మభ్యపెడుతూ ఉన్నారు, పరవశిస్తూ ఉన్నారు, పరవశించేటట్లుగా చేస్తూ ఉన్నారు. దేవతలకి అమృతాన్ని ఇస్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్నాడు రాహువు. రాహువు రాక్షసుడు, సింహికా గర్భ సంభూతుడు కదా. అందువల్ల అతను కూడా దేవేంద్రుడి యొక్క దేవతల యొక్క ఆహార వ్యవహారాలు వేషాలు ఎలా ఉంటాయో అది వేసుకుని కూర్చున్నాడు. అంతకు ముందుగానే తెలుసుకున్నారు సూర్యచంద్రులు శ్రీ మహావిష్ణువుకి చెప్పారు. మోహిని రూపంలో ఉన్నటువంటి అమ్మవారు భగవంతుడు అమృతాన్ని అలా ఇచ్చినటువంటి సందర్భంలో కంఠంలోకి దిగుతూ ఉన్నది సుదర్శన చక్రంతో ఛేదింపబడింది. తర్వాత దేవతలందరూ కూడా దేవేంద్రుడికి ఇచ్చారు ఆ యొక్క అమృత భాండాన్ని రక్షించమని. ఆయన రక్షించే సమయంలో రెండు బిందువులు భూమి మీద పడింది. అది ఒకటి పారిజాత వృక్షంగా, రెండోది తులసి వృక్షంగా ఏర్పడింది అన్నమాట. మనకి సత్యభామ యొక్క భ సత్యభామ గారి యొక్క తండ్రి ఉన్నారు కదా, శ్రీకృష్ణస్వామి వారి యొక్క మామగారు సత్రాజిత్. ఆయన సూర్యోపాసన చేశారు.
భాగవతంలో పోతన్న గారు అద్భుతంగా సత్రాజిత్తు గురించి దివిజాధీశ్వరులిచ్చగింతురు కదా దేవేశ నిన్చూడయాదవ వంశంబున గూఢమూర్తివి జగత్ప్రాణుండవైయుండగా భవదీయాకృతి చూడనేడు అదే రుచిప్రచ్ఛన్న దిగ్భాగుడై రవియో నీరజగర్భుడో ఒకడు సేరన్వచ్చ మార్గంబునన్. సత్రాజిత్తయ్య వచ్చేది ఆ లోకంలో ఉన్నటువంటి యాదవ ప్రముఖులు ఎవరైతే ఉంటారో ద్వాపర యుగంలో ద్వారకా నగరంలో ఉన్న ప్రజలు భయ భ్రమపడ్డారు. సూర్య ఉపాసన చేశాడు ఈ యొక్క సత్రాజిత్తు. అందువల్ల ఆయన సత్రాజిత్తు యొక్క విశేషం విషయం ఏమని చెబుతాం? మాఘమాసం సూర్య ఉపాసన మనం చేసినట్లయితే మన యొక్క శరీర కాంతి కూడా ధగద్ధగాయమానంగా దిగంతరములకు వ్యాపిస్తుంది. భగవంతుడికి భక్తుడికి భేదం లేదు. ఆ విధంగా సత్రాజిత్తు ఆ ప్రదేశంలో సత్రాజిత్తు ఇంటి ప్రాంతంలో ఈ యొక్క బిందువులు పడ్డాయి. అక్కడ ప్రతిరోజు కూడా పారిజాతపు వృక్షములను తులసి వృక్షాలను అది తీసుకొని విష్ణుమూర్తిని ఆయనకి పూజిస్తూ ఉన్నారు. దేవేంద్రుడు దొంగచాటుగా వచ్చి ఆ పుష్పాలను అపహరిస్తూ ఉన్నారు. ఆ విషయం తెలుసుకున్న సత్రాజిత్తుడు విష్ణుమూర్తి పూజ చేసి విష్ణుమూర్తికి పూజ చేశారు కదా. సత్రాజిత్తు నిరంతరము భగవంతుడి యొక్క పూజ చేస్తూ ఉండేవాడు. విష్ణుమూర్తికి పూజ చేసిన తర్వాత నిర్మాల్యం ఏదైతే ఉందో అక్షతలు అవన్నీ కూడా పారిజాత వృక్షం దగ్గర తులసి వృక్షం దగ్గర పెట్టారు. దేవేంద్రుడు తెలియక వాటిని తొక్కారు. వెంటనే అపస్మారకంగా పడిపోయాడు. అప్పుడు ఆ విషయం తెలుసుకుని కృష్ణ భగవానుడే విష్ణుమూర్తి అనేటువంటి విషయాన్ని ఏర్పాటు చేశారు భగవంతుడు కృష్ణుడు. సత్రాజిత్తు తెలుసుకున్నారు. తన దగ్గర ఉన్నటువంటి పారిజాత వృక్షాన్ని దేవేంద్రుడికి ఇచ్చారు. శ్రీ మహావిష్ణువు కృష్ణ భగవానుడు ఎవరైతే ఉన్నారో తులసి వృక్షాన్ని నా దగ్గర ఉండమన్నారు. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి మాఘమాసం ముప్పైవ రోజు చివరి రోజు ఈ యొక్క అధ్యాయాన్ని మనం విన్నట్లయితే పారిజాత వృక్షంతో స్వామివారిని పూజించిన ఫలితం, తులసి యొక్క పత్రములతో దళములతో విష్ణుమూర్తిని పూజించినట్లయితే ఎంత ఫలితం వస్తుందో అటువంటి మహత్తరమైనటువంటి ఫలితం వస్తుందయ్యా. మాఘమాసం మకరంలో సూర్యభగవానుడు ఉన్నప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని పూజించాలి, గంగలో స్నానం చెయ్యాలి, శ్రీహరి యొక్క నామాన్ని స్మరించినట్లయితే ముక్తి పొందుతారు. ఈ విధంగా మాసదీక్షగా పురాణం ఎవరైతే చెబుతారో ఆ విధంగా గురువులకు దక్షిణ తాంబూలాదులు ఇవ్వాలి అని మనకి మాఘపురా.